హలో అండి, బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి స్వీట్ అండి, హెల్తీ స్వీటు. ఏంటో హెల్తీ స్వీట్ అనుకుంటున్నారా? ఇప్పుడు వీడియోకి వెళ్దాం రండి. ముందుగా ప్యాన్ పెట్టి ఒక కప్పు అవిసె గింజల స్వీట్ అనమాట. ఇది అవిసె గింజలు నువ్వుల స్వీట్ అనమాట. ఒక స్పూన్ నువ్వులు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకుంటే మాడవండి. లో ఫ్లేమ్లో వేయించుకొని చల్లారనిచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు బెల్లం వేసాను, అరకప్పు నీళ్ళు పోసి కరగనివ్వాలి. దీనికైతే పాకం అవసరం లేదండి, బెల్లం మాత్రమే కరగాలన్నమాట. చూడండి, మిక్సీ పడితే ఎలా పొడి పొడిగా వచ్చేసిందో. ఆ పొడిని గిన్నెలో తీసుకొని చూడండి, బెల్లం ఏ కప్పుతో వేసానో అదే కప్పుతో కూడా ఈ అవిసె గింజల పొడిని వేసుకోవాలి. ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. నిదానంగా కలుపుకుంటే బాగుంటుంది, ఉండలు అనేది కట్టదు. నేను గుమ్మడి గింజలు కూడా వేసుకున్నాను, చాలా హెల్తీ అనమాట. గుమ్మడి గింజలు డి విటమిన్ బాగుంటుంది. గుమ్మడి గింజల్లో నెయ్యి కూడా ఒక స్పూన్ వేసానండి. ఈ అవిసె గింజలు మన గుండెకి చాలా మంచిదండి, ఆరోగ్యాన్ని ఇస్తుంది, బీపీని కూడా చాలా తక్కువ చేస్తుంది అవిసె గింజలు. అంత మాత్రమే కాకుండా హెయిర్ ఫాల్ అవ్వకుండా చూస్తుంది, హెయిర్ పెరగటానికి, గ్రో అవ్వటానికి బాగా ఉపయోగపడుతుందండి. చాలా మంచిదండి అవిసె గింజలు. ఇలా మనం కలుపుతూనే ఉండాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలండి. మన ఫేస్ కూడా మంచి గ్లో వస్తుందండి. రోజుకొక స్పూన్ వేయించుకొని పక్కన పెట్టుకొని తింటే, రోజుకొక స్పూన్ తింటే మంచి ఫేస్ గ్లో వస్తుందన్నమాట. చూడండి, ప్యాన్కి సపరేట్ అయిపోయింది, చాలా దగ్గర పడింది కదండి. ఇలా కలుపుకోవాలన్నమాట. దగ్గర పడ్డదా కలుపుకొని ముందుగా ఒక ప్లేట్లో నెయ్యి రాసి పక్కన పెట్టుకున్నానండి. దాంట్లో దీన్ని వేసి మనం ఏ షేప్లో మనం చేసుకోవాలో ఆ షేప్లో ఇష్టం వచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. నేనైతే ఇలా చేశానన్నమాట. ఇలా చేసి కట్ చేస్తున్నాను. ఇది ఆరిన తర్వాత కూడా చాలా మెత్తగా ఉంటుందండి, పాలకోవ ఉన్నట్టు ఉంటుందన్నమాట, చాలా మెత్తగా ఉంటుంది. రోజుకొక బిళ్ళ తినండి, ఆరోగ్యాన్ని కాపాడుకుందామండి. చాలా మంచిది అవిసె గింజలు. కారమైన చేసుకోవచ్చు, వేయించుకొని పక్కన పెట్టుకోవచ్చు. రోజుకొకటి ఒక స్పూన్ తింటే మంచిదండి. చూడండి, అవిసె గింజల స్వీటు రెడీ అయిపోయిందండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో మీరు కామెంట్స్ తెలియచేయండి. Thank you for watch.